Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూసి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి దేని గురించి మాట్లాడుకుంటున్నాం అనేది. కేవలం తెలుగు రాష్ట్రాల్లో మన దగ్గర మాత్రమే ఎందుకు ఈ టికెట్ రేట్లు మొదటి పది రోజుల్లోనో రెండు వారాల్లో పెంచుకోవడం అనే దానికి ప్రభుత్వ ఉత్తర్వులు దేనికి? ఎందుకంటే మార్కెట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి, పాన్ ఇండియా మూవీసే అన్నీ కూడా పాన్ ఇండియా మూవీసే చేస్తున్నారు. ఈవెన్ చిన్న బడ్జెట్ సినిమాలు కూడా వాళ్ళ పరిమితులకు లోబడి పాన్ ఇండియానే చేస్తున్నారు. మరి ఏ ఏ సినిమాలకి ఎక్కువగా, అంటే నేను ఇక్కడ ఒకరిని టార్గెట్ చేసి అయితే డెఫినెట్గా మాట్లాడట్లేదండి, తెలుగు సినిమా అనేటువంటి పర్టికులర్ పాయింట్ మీదే మనం మాట్లాడుతున్నాం. ఇక్కడ యూఎస్లో రిలీజ్ అవుతుంది, ఆస్ట్రేలియాలో రిలీజ్ అవుతుంది, Singapore, China, Malaysia, Japan, Germany, ఎక్కడికి వెళ్ళినా సరే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అక్కడ మన తెలుగు సినిమా రిలీజ్ అవుతూ వస్తుంది చాలా వరకు కూడా. ఇలా రిలీజ్ అవుతున్నప్పుడు ఓవరాల్ కలెక్షన్స్ అనేది డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ప్రొడ్యూసర్ పెట్టినటువంటి దానికి ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడైతే రిలీజ్ చేస్తున్నారో వాటన్నిటి నుంచి కూడా రెవెన్యూ అనేది వస్తుంది కదా పెట్టిన ఖర్చుకి. మరి అలాంటప్పుడు కేవలం తెలుగు ప్రజల నుంచే, ఏ ఇప్పుడు చైనాకి వెళ్ళి చైనాలో బాహుబలి రిలీజ్ అయింది, రాజమౌళి గారు లేదు ట్రిపుల్ ఆర్ బాహుబలి ముందు అనుకుందాం, ట్రిపుల్ ఆర్ రిలీజ్ అయింది, అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి అయ్యా మరి మా సినిమాకి ఇలా ఉంది చూడాలి మీరని అప్పుడే కదా పెద్దలందరూ చిరం చిరంజీవి గారి ఆధ్వర్యంలో వెళ్ళి మాట్లాడొచ్చారు. ఆ తర్వాతే కదా టికెట్ రేట్ల పెంపని ఇంకోటని ఇవన్నీ కూడా వచ్చాయి. ఎందుకు టికెట్ల రేట్ల పెంపు ఇక్కడే ఉండాలి? కర్ణాటకలో ఎందుకు అడగరు? వెళ్ళి తెలుగు సినిమా రిలీజ్ చేస్తున్నారు కదా, అక్కడ ఎందుకు అడగరు? కేరళలో అల్లు అర్జున్ సినిమాలకి అక్కడ మల్లు అర్జున్ అని చెప్పి ఆయన పొగుడుతారు, చాలా పెద్ద టాప్ హీరో ఇంకా ఆయన, అక్కడ పెద్ద ఫ్యాన్ బేస్ కూడా ఉంది అక్కడ మలయాళంలో. మరి అల్లు అర్జున్ సినిమాలకి కేవలం తెలంగాణ ఆంధ్రాలోనే ఎందుకు టికెట్ రేట్లు పెంచాలి? మల్లు అర్జున్ అని చెప్పి అక్కడ అక్కడ ఎందుకు పెంచరు? మరి అక్కడ కూడా వస్తుంది కదా. ఇప్పుడు అంతా కూడా పాన్ ఇండియా అయిపోయి అన్ని లాంగ్వేజ్లోనూ ఉన్న మార్కెట్లు ఓపెన్ అయినప్పుడు మార్కెట్లో అన్ని లాంగ్వేజ్లో కూడా కాదు, ఖండాంతరాలు దాటిపోయింది, అన్ని దేశాల్లోనూ రిలీజ్ అవుతుంది మనకు సోర్స్ ఉన్నటువంటి అన్ని దేశాల్లో. అక్కడ ఎందుకని చెప్పి రిలీజ్ చేసినప్పుడు టికెట్ రేట్లు పెంచరు, కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఎందుకు అన్నటువంటి ఒక క్వశ్చన్ రేజ్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే కదా. మనం ఇక్కడ వంద రూపాయలు పెట్టి టికెట్ కొంటాం, లేదు రెండు వందలు మూడు వందలు పెట్టి టికెట్ కొంటాం. కానీ ఢిల్లీలోను క్యాల్కటాలోను బాంబేలోను ఈ మూడు వందల యాభై నాలుగు వందల టికెట్లు లేవే. అక్కడికి వెళ్తే స్లావులు ఉంటాయి. ఏ విధంగా ఉంటాయంటే, నేను క్యాల్కటాలో ఎక్స్పీరియన్స్ చేశాను నేను అప్పుడు. ఈ సినీ పోలీసు ఏదో అక్కడ మెట్రోపోలిస్ అనుకుంటా థియేటర్స్. మార్నింగ్ షోకి వెళ్తే పొద్దున్నే ఏడు గంటల షోగా ఎనిమిది గంటల షో ఉంటుంది, వంద రూపాయలే టికెట్. అదే నేను సెకండ్ షోకి వెళ్ళాను అనుకోండి, నైన్ ఆఫ్టర్ నైన్ తర్వాత నేను టికెట్కి వెళ్ళాను అనుకోండి, నాలుగు వందల ఇరవై రూపాయలు టికెట్, నాలుగు వందల ఇరవై రూపాయలు. మళ్ళీ మధ్యాహ్నానికి చూసుకుంటే ఈ వంద రూపాయల నుంచి అలా పెరుగుతూ పెరుగుతూ నైట్కి వచ్చేసరికి ఉంటుంది అక్కడ. అది నేను అక్కడ అబ్జర్వ్ చేసింది. మరి దానికి ఏ విధంగా ఇచ్చారు అంటే అది ఓకే, వాళ్ళ పాలసీ అదని.
మరి ఇక్కడ మన దగ్గర ఎందుకు లేదు? సరే, ఇక్కడ మనకి సీటింగ్ పెడతారు, రిక్లైనర్స్ అని ఇంకోటని, సీట్ కంఫర్ట్ని బట్టి ఓకే, ఫెసిలిటీస్ ఏసీ గట్టిగా వేస్తారన్న దానికి ఓకే, బాగానే ఉంది. ఎందుకని ఇక్కడ వసూలు చేయాలి? టికెట్ రేట్లు పెంచి ఫస్ట్ డే నుంచి పది రోజుల్లోనే తెలుగు రాష్ట్రాల ప్రజల దగ్గర నుంచి మాత్రమే ఎందుకు వసూలు చేయాలి? ఇది ప్రధానంగా వస్తున్న ప్రశ్న. It doesn't mean నేనేదో నిర్మాతలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, ఫైనాన్షియల్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను కానే కాదు. మేము అభిమానులమే, మేము సినిమా చూస్తాం, మేము సినిమా చూస్తాం. ఎందుకంటే చూస్తున్నాం కదా. ఇప్పుడు ఒక అభిమాని ఒక ఫస్ట్ టికెట్ని ఫస్ట్ టికెట్ని ఒక కోటి రూపాయలు పెట్టుకున్నాడు అనుకుందాం, అది అభిమానం. ఆ కోటి రూపాయలతోటి చారిటీ కార్యక్రమాలు ఇవన్నీ చేస్తామని చెప్తారు. కానీ టికెట్ పెంచింది, దీంతో ఏమవుతుంది? ప్రీమియర్ షోలకు అన్నీ కూడా మేము సేవా కార్యక్రమాలు అన్నారు. మరి పది రోజులు పెంచుకున్నటువంటి టికెట్ ధరలు ఈ పది రోజుల్లోనే మొత్తం అందరూ చూసేశారు అనుకుందాం. ఆ తర్వాత వచ్చిన వాళ్ళు చూడడానికి అంటే ఈ పది రోజుల్లో వసూలు చేసే వాళ్ళది మాత్రం ఒక రకం, తర్వాత చూసే వాళ్ళందరూ నార్మల్ సినిమా అభిమానులు అనుకోవాలా? ఈ రేషనలైజేషన్ ఏంటి ఇక్కడ? అండ్ మోర్ ఓవర్ ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే మన సినిమాలు రిలీజ్ అవుతున్నాయి అనుకుంటే, తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే రిలీజ్ అవుతున్నాయి మనమే అనుకుంటే ఓకే, మన వాళ్ళే చూస్తాం కాబట్టి ఇక్కడ ఓకే ఇంత బడ్జెట్ పెట్టారు, రావాలంటే మరి నిర్మాతకి శాటిలైట్ రైట్లు ఇవన్నీ ఉంటాయి లేదో తెలియదు కాబట్టి మన దగ్గర వసూలు చేశారని అనుకోవడానికి ఉంది కనీసం. బట్ మిగతా రాష్ట్రాల్లో కూడా రిలీజ్ చేస్తున్నారుగా స్ట్రైట్గానే, అక్కడ ఎందుకు పెంచట్లేదు? కర్ణాటకలో ఈ టికెట్ పెంపు అనే దాని మీద జీవోలు గవర్నమెంట్ ఇచ్చింది కానీ మధ్యలో ఆపేసింది. మరి మన దగ్గర ఎందుకు టికెట్ రేట్లు పెంచడం అంటే థియేటర్లో ఇచ్చేటువంటి సదుపాయాలు వీటికి సంబంధించినప్పుడు ఆ స్లాబులు పెంచడం ఇవన్నీ ఉంటాయి. సినిమా కాస్ట్ పెరిగిపోతుంది అంటున్నారు. సినిమా కాస్ట్ ఏ విధంగా పెంచుతున్నారు? బెస్ట్ క్వాలిటీ వర్క్ ఇస్తూ ఉంటున్నారు, ఓకే ఫైన్. ఇప్పుడు విదేశాల నుంచి సినిమాలు వస్తున్నాయి మనకి డైరెక్ట్గా ఇక్కడ రిలీజ్ అయ్యేటువంటివి త్రీ డీ సినిమాలు. ఇప్పుడు అవతార్ ఉంది, లేదంటే జురాసిక్ పార్క్ ఉంది, ఇలాంటి సినిమాలన్నీ కూడా మనకు వస్తున్నాయి, ఇక్కడ కూడా రిలీజ్ అవుతున్నాయి. బాలీవుడ్ సినిమాలు వస్తున్నాయి, రిలీజ్ అవుతున్నాయి. కానీ వాళ్ళు ఎవరు మన ప్రభుత్వాల దగ్గరికి వచ్చి అయ్యా మన టికెట్ రేట్లు పెంచుకోవడానికి మాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అడగట్లేదే. ఈవెన్ ప్రొడ్యూసర్స్ ఆల్సో, ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళు కూడా ఎవరు అడగట్లేదే. ఎక్కడ వస్తుంది ఇక్కడ తేడా? కేవలం తెలుగు సినిమా అన్నటువంటి పేరుతోటి మన దగ్గరే ఎందుకు ఎక్కువ వసూలు చేయాలి? టికెట్ రేట్లని ఎందుకు పెంచాలి? మొత్తం అన్ని చోట్ల అన్ని లాంగ్వేజ్ల్లోనూ డబ్బింగ్ సినిమా అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, పక్క రాష్ట్రాలకు వెళ్తే మన ఎలాగో డబ్బింగ్ సినిమా అయిపోతుంది. మనం డబ్బింగ్ సినిమాలు కూడా మనం వదలట్లేదు కదా, హ్యాపీగా థియేటర్కి వెళ్ళి చూస్తున్నాం కదా, ఆదరిస్తున్నాం కదా, సినిమాని సినిమాగా ఆదరిస్తున్నాం కదా. ఆదరిస్తున్నప్పుడు ఖండాంతరాలు దాటినటువంటి తెలుగు సినిమాకి తెలుగులోనే టికెట్ రేట్ల పెంపు సమంజసమా? ఇది నాకు తెలియకే అడుగుతున్నా, నాకున్నటువంటి అనుమానాలతో తెలియక అడుగుతున్నా. మరి ఇది కరెక్టా కాదా అనే దాని మీద మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.